పోటుకాలం కాదు ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పారు లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంల మిషన్ లో మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారు మాకు తెలియదు కానీ ఏదో రకంగా జగన్ దగ్గర ప్రకాశం జిల్లాలోని తృప్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జనాన్ని మాయ చేయడం కోసం జనాన్ని లోపరుచుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోడూరు రంగు పంచి కట్టలేదు ఎర్ర లొంగి కూడా కట్టలేదు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు నాకు పొలం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు పొలం ఉంది మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలు అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు నిజాయితీగా నిక్కచ్చిగా నికార్సుగా దమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక మాట మీద నిలబడ్డాడు పద పోతే మనిషిగా బతకాలి కదా మనం అధికారం ఉంటుంది పార్టీ చంద్రబాబు నాయుడు గారికి కానీ అధికారం శాశ్వతంగా ఉందా తగలు చీకట్లాగా వస్తుంది పోతుంది రెండవది చంద్రబాబు నాయుడు గారిలాగా ఎవడొకరు సాయంతోనే అధికారంలోకి పెట్టాడ జగన్మోహన్ రెడ్డి శ్రీలుగా సింగ మాత్రమే అధికారంలోకి వచ్చాడు ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి ఒకటే గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు జనానికి మేలు చేయాలన్నటువంటి విపరీతమైన ఆకాంక్షతో కార్యకర్తలకి అన్యాయం జరిగిన మాట మాత్రం వాస్తవం తను కూడా బాధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తను కూడా చింతిస్తున్నాడు